హాయ్ అండి, నేను మీ Kamala. Welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో బెల్లం అప్పాలు చూపించబోతున్నాను. ఇంట్లో ఉన్న బియ్య పిండితో లోపల సాఫ్ట్గా, బయట క్రిస్పీగా, రుచిగా చాలా బాగుంటాయి. ఇప్పుడు తయారీ విధానాన్ని చూద్దాము. ముందుగా బౌల్లో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. నేను ఇక్కడ పొడి బియ్య పిండి వేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే బయట కొన్న రెడీమేడ్ బియ్య పిండినైనా వాడుకోవచ్చు. ఇందులోనే ఒక కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. ఇలా గోధుమ పిండి వేయడం వలన మనం చేసే అప్పాలు లోపల మెత్తగా వస్తాయి. ఆ తర్వాత ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. ఉప్మా రవ్వ వేయడం వలన అప్పాలు కరకరలాడుతూ వస్తాయి. ఇలా తీసుకున్న వీటిని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల బెల్లం వేసుకోవాలి. మీకు స్వీటు కొంచెం మైల్డ్గా ఉండాలి అనుకుంటే ఒకటి ముప్పావు కప్పు తీసుకోవచ్చు, లేదా కరెక్ట్గా ఉండాలి అనుకుంటే రెండు కప్పులు తీసుకోవాలి. ఇందులోనే మూడు కప్పుల నీళ్లు వేసుకోవాలి. బెల్లం కరిగించుకుందాము. ఇలా అప్పాల కోసం పాకం పట్టాల్సిన అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగిన తర్వాత ఈ బెల్లం నీళ్లను వడకట్టుకోవాలి. ఇలా బెల్లం వాటర్ వడకట్టుకున్న తర్వాత బాండీని ఒకసారి క్లీన్ చేసుకొని తిరిగి బాండీలోకి బెల్లం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి, చిటికెడు సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. ఇలా నువ్వులు వేయడం వలన అప్పాల రుచి చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే నువ్వుల ప్లేస్లో పచ్చి కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని తీసుకుందాము. మంటను లో ఫ్లేమ్లో పెట్టి బాగా కలపండి. ఇలా మనం వేసి కలుపుతున్నప్పుడు పిండి ముద్దలా వస్తుంది. ఇలా సాఫ్ట్గా పిండి ముద్దలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి పది నిమిషాలు ఇలాగే వదిలేయండి. ఈలోగా ఇందులో వేసినవన్నీ ఈ ఆవిరికి కొంచెం ఉడుకుతాయి. పది నిమిషాల తర్వాత పిండి వేరొక పెద్ద ప్లేట్లోకి తీసుకోవాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని బాగా కలపండి. ఇలా కలిపిన తర్వాత అప్పాలు వెత్తుకోవాలి. చేతికి నూనె కానీ నెయ్యి కానీ కొంచెం కొంచెంగా రాసుకుంటూ కొంచెం పిండిని తీసుకొని అరచేతులలో రౌండ్గా చేసి ఫ్లాట్గా కొంచెం ఒత్తుకొని అప్పాల్లా చేసుకోవాలి. మరీ మందంగా మరీ పలచగా కాకుండా ఇలా ఒత్తుకుంటూ చేసుకోండి. ఇలా చేస్తున్నప్పుడు పగుళ్ళు ఏమీ రాకుండా చేసుకోవాలి. ఒకవేళ పగుళ్ళు వస్తున్నట్లయితే చేతికి కొంచెం వాటర్ అప్లై చేసుకుంటూ అప్పల్లా ఒత్తుకొని తీసుకోండి. అన్నిటినీ ఇలాగే ఒత్తుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పాలను స్లోగా తీసుకోవాలి. మరీ ఎక్కువగా కాకుండా కొన్ని కొన్ని ఫ్రీగా ఫ్రై అయ్యేలాగా తీసుకోవాలి. అలాగే ఇలా తీసుకున్న అప్పాలను వెంటనే టర్న్ చేయకుండా ఒక్క నిమిషం ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఒక్క నిమిషం ఫ్రై అవ్వడం వలన కొంచెం సెట్ అవుతుంది. ఆ తర్వాత స్లోగా టర్న్ చేస్తూ మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే ప్రాసెస్ మొత్తం మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత ఒక్కొక్క అప్పాన్ని జాలిగంటిలోకి తీసుకొని వేరొక గంటితో ఒత్తుకొని తీసుకోవాలి. ఇలా ఒత్తి తీసుకోవటం వలన ఎక్స్ట్రా ఆయిల్ ఫిల్టర్ అవుతుంది. ఇలా మనం చేసినవన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా బెల్లం అప్పాలు రెడీ అయిపోయినాయి. ఈ అప్పాలను ప్రసాదంలాగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలకు స్నాక్స్గా కూడా చేసి పెట్టవచ్చు. మీరు ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.